100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
Welcome to iDreams media. ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారికి పరమ భక్తురాలైనటువంటి కర్పూర పద్మావతి యొక్క స్టోరీని అయితే మీకు తెలిపేందుకు నేనైతే వచ్చేసాను విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గం పెద్ద కాద గ్రామానికి. మనం విజువల్లో చూడొచ్చు, కొండ కోన తప్పితే అసలు ఇక్కడ ఏ జనసంచారం కూడా పెద్దగా లేదు. ఎందుకంటే ఒక ఊరికి చివరన ఉన్న ప్రాంతం ఇది. సో ఇక్కడ అయ్యవారు వెలసారంటే ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యం కలుగుతుంది. సుమారు 70-80 సంవత్సరాల క్రితం తిరుమల వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలుస్తున్నానంటూ కర్పూర పద్మావతికి చెప్పడం ఏంటి? అప్పటి నుండి ఆమె ఇక్కడ ఈ అడవిలోనే స్వామివారిని స్మరిస్తూ, స్వామివారిని ఆరాధిస్తూ, స్వామివారి సేవలో తరిస్తున్న పద్మావతి దేవి అమ్మవారి గురించి అయితే చాలా తెలుసుకోవాలి. సో ఇది నానానికి ఒకవైపు ఆమెకున్న భక్తి అయితే, ఇంకోవైపు ఏంటంటే ఆమె కేవలం స్వామి కోసం తీసుకువెళ్ళే ప్రసాదం ఏంటంటే కర్పూరాన్ని మాత్రమే ఆహారంగా భావించి దాదాపు 85 సంవత్సరాలుగా జీవిస్తుంది. సో ఇలాంటి పరమ భక్తురాల్ని చూడడం ఎంత అదృష్టమో కదా. సో మీరు కూడా అమ్మవారిని దర్శించుకుందరు పదండి. ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర స్వామికి పరమ భక్తురాలుగా మారినటువంటి కర్పూర పద్మావతి దేవి యొక్క కథను మీకైతే నేను వినిపించేందుకు విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గం పెద్దకాద గ్రామానికైతే వచ్చేస్తాను. సో ముందుగా స్వామివారిని దర్శించుకోండి. అమ్మవారు స్వామివారిని ఎలా ఆరాధిస్తారంటే అది మాటల్లో కూడా చెప్పలేనిది. దగ్గర దగ్గర దాదాపు 90 సంవత్సరాల క్రితం స్వామివారు ఈ కొండపైన ఉన్నాను, ఇక్కడే వెలిసాను అని ఆమెకి 12 సంవత్సరాల ప్రాయంలో ఆమెకు ఒక సందేశాన్ని ఇచ్చిన వెంటనే, నా స్వామి సేవకు నేను వెళ్ళాలి, నేను ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు, స్వామి నా కోసం కొండ మీద ఎదురు చూస్తున్నారంటూ ఆ పద్మావతి దేవి అమ్మవారు 12 సంవత్సరాల ప్రాయంలో ఇక్కడికి వచ్చేసారు. కొండపై కొలువై ఉన్నాను, సో నన్ను సేవించుకు తరించని పద్మావతి దేవికి ఎప్పుడైతే సందేశాన్ని ఇచ్చారో ఆమె ఆ టైం నుండి కూడా ఇక్కడికే వచ్చేసి, అంటే ఈ కొండగొట్టు మీద ఉన్న స్వామివారికి సేవలు చేసుకుంటూ ఆమె కనీసం తిండి కూడా అంటే నరులు తినే తిండిని కూడా ఆమె భుజించదు. కేవలం హారతి కర్పూరాన్ని మాత్రమే భుజిస్తూ అదేవిధంగా ఊదెత్తుల నుండి వచ్చే పొగను మాత్రమే ఆమె స్వీకరిస్తున్నారు. సో నిజంగా ఇదంతా కూడా ఒక మిరాకిల్ అని చెప్పుకోవచ్చు. భోజనం లేకుండా, నిద్ర లేకుండా, అదేవిధంగా నీరు లేకుండా, కనీసం నీరు కూడా ఆమె ఎప్పుడూ తాగరంట. ఇదంతా కూడా ఒక అద్భుతం అనే చెప్పుకోవచ్చు. అంటే భక్తిలో ఇంతలాగా ఆమె పరవశరాలైపోయారా? భక్తి మార్గంలో ఉంటే ఆమెకి ఇంకేమీ అవసరం లేదా? సో ఆ పెద్దమ్మతో అయితే మాట్లాడదాం. కర్పూర పద్మావతి అదేవిధంగా దేవుడమ్మగా భక్తులందరూ కూడా ఆమెతో కొలుస్తారు. సో స్వామి వారి గురించి, అదేవిధంగా ఆమె జీవన శైలి గురించి కూడా ఆమెతో మాట్లాడి చాలా విషయాలు అయితే నేను మీకు తెలిపేందుకు సిద్ధంగా ఉన్నా. అమ్మవారి మాటల్లో విందాం. అమ్మ నమస్తే. అమ్మ, ఇక్కడ ఎప్పుడు వచ్చేసావు నువ్వు అసలు? ఎందుకమ్మా ఇక్కడ అంటే అక్కడంతా ఊరున్నది కదా.
అప్పుడు ఎక్కడ చెప్తానా ఆలోచించండి చెప్తాను. అప్పుడు ఇంటికాడ పాప చాలా బాగా పెట్టారు దేవుడు. ఎక్కుళ్ళు, మూలుగులు, ఓంకారాలు, జంకారాలు, గోవింద భజనలు, ఏ చెక్కలు, సుతార్లు, వీణగానాలు, సంగీతాలు, శాస్త్రాలు, తత్వాలు, మంత్రాలు అంతా నాకు వేదం వల్ల నాకు తెల్లవాళ్ళు ఆడించారు పరమేశ్వరుడు. ఈ జనమ భగవంతుడు ఒక గడియ మీద నోరు పాపకి శబ్దం ఆపుతున్నారు కదా స్వామి. నేను మాత్రం ఎంత నా శాస్త్రాలు, తత్వాలు, మంత్రాలు ఇప్పుడు నా దిల్లే ఉంటాయి. ఇది ఇది అవుతాను కానీ నాకు మరి ఏంటి, నాకు అక్కడ పాలు పాలు పుచ్చుకొని పాప పాలు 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 అది కొంచెం కాలు పుచ్చుకోండి అంతే.
అది పర్వాలేదు, అరుగుతుందా?
అదే కొత్త అంటే పాలు తాగు సరి, పాలు తాగు కాఫీ పెట్టి పడుకులేస్తాను తాగుతాను.
పాలు కాఫీ అరుగుతాయా?
అవి ఎక్కువ తాగుతాను పాలు కారణం ఇష్టం మంచి ఊదొత్తుల పొగలు ఇక్కడ ఉండాలి, కర్పూరాలు ఉండాలి.
అవునవును, మీరేం తాగుతారు? మీకు
ఎంత మొక్క వేసుకుంటాను చేతులు ఉదయం సాయంత్రం మధ్యాహ్నం మింగిస్తాను.
3 పూట్లున్నా 3 పూట్లు కర్పూరమే,
అంటే ఇది మళ్ళీ అంటే ఊదొత్తు పొగలు పొగ మింగుతాను మింగుతాను.
ఊదెత్తు పొగ. ఓకే.
అతను మంచి మంచి ఉండాలండి,
స్వామి వారికి మంచి వాసనలు వచ్చే ఊదెత్తులు, హారతి బిళ్ళలు ఉండాలి.
మంచి వాసనలు ఉండాలి, ఉండాలి, అదే ఇష్టం.
అందుకు మీకు అవి ఇష్టం. స్వామి వారికి ఇష్టం కాబట్టి మీకు ఇష్టం, అవునా?
అంతేనమ్మా.
అమ్మా, ఇక్కడ మరి ఒక్కరు ఉంటున్నారు కదా, భయం వేయదా? ఇక్కడ ఒక్కరు ఉంటున్నారు కదా మీరు.
అమ్మ ఇప్పుడు అటు బాగుంది ఇదంతా. అడవి, కొండలు, వెలుగుబంట్లు, ఏటుబందులు, జంతువులు, పాములు, పక్కన సర్పాలు పాములు ఆడి ఇదంతా అడవి. ఇప్పుడు నెల ఇదంతా బాగుంది. ఇప్పుడంతా ఇవన్నీ కట్టారు. ఇప్పుడు అడవిలో నేత్రయింది. కోటి రూపాయలు, ఈసులు కొద్ది బంగారం, 21 పొంతులు.
అప్పుడు ఇక్కడ
నాకు తెలివి ఉండేటప్పుడు ఓ మనుషులు ఎలాగంటే ఉండి బంగారు బొమ్మలా ఉండేదాన్ని. బంగారం డబ్బు మీద పెడుతాడు మిరుగుతప్పుడు బాబు
స్వామి వారికి ఇచ్చేవారు అప్పుడు ఇక్కడ.
ఇచ్చారు. కొంతమంది తిన్నారు, చచ్చినారు.
అంతే, స్వామి వారి కోసం ఇచ్చింది
అతను అతను పెట్టుకోండి, దేవుడమ్మ ముందు ఖర్చు పెట్టుకోండి. వస్తువులండి ఎంత బంగారం పడదండి పాప.
అసలు ఏమిటి లేదు. ఆఖరి సంగతి ఒకసారి పెట్టారు, మమ్మల్ని ముట్టించినా నేను చచ్చిపోవాలి.
మీకోసం మిమ్మల్ని చంపాలని
ఈ యాత్ర అయిపోతాం, మేము ధనం వస్తున్నారు, డబ్బులు పోతున్నారు, ఆడ ఎత్తారు, ఇది అలా ఎత్తుకున్నారు డబ్బు బంగారం. నేను కొన్ని చూసాను, కొన్ని ఎత్తి చూసాను, నాకు తెలియదు, నాకు చూడడం అప్పుడు అలా ఉండదు పేదలు కానీ మనిషిని అంత విలువ ఉండేది అన్నమాట.
మిమ్మల్ని చంపడానికి కూడా తగలబెట్టేశారు ఇదంతా.
ఒకటే నేను ముట్టించినారండి, కత్తులు తెచ్చినారండి చంపేయడానికి
మిమ్మల్ని.
ఆవిడకి అంత కరణం కదేటమ్మా, కరణాల పిల్ల కదా, ఆవిడకి అంత పేరు ఎందుకు, ప్రఖ్యాతి ఎందుకు? అప్పుడు మనుషులు బంగారు బొమ్మ పీట మీద ఎలాగుండేది అది ఉండేదాన్ని.
మరి స్వామి వారికి ఇవన్నీ చెప్పుకున్నారా మీ బాధలు, నా కోసం ఇలా చంపడానికి వస్తున్నారు?
ఆ దానికి అరే దేవుడికి తెలియదేటమ్మా. అప్పుడే కొండ కేకలేసి చెప్పారు, దొర కొట్టేశారు వచ్చిన అందరికీ, ఇసురు కొట్టేశారు ధర్మారుడు కానీ దుష్టుడు కానీ ఇప్పటికైనా సరే.
స్వామివారు.
ఇప్పుడంటే మనుషులు అయిపోయారు. బంగారు పితుకులా ఉండేదాన్ని ఆ దానికి దేవుడు ఎందుకు అలాంటి ఆవిడ అక్కడ ఉండాలి. కొండ దిగి వెళ్ళిపోయారు కదా.
కొండ దిగి వచ్చేయమని మిమ్మల్ని.
ఎవడు ఏడు చేస్తాడు, ఏ ధర్మారుడు ఏడు చేస్తాడు, ఎవడు ఏడు చంపేస్తాడు, ఎంత వాదించినారు వెంకటరమణ. అలాంటి పాపను మీరు ఎక్కడ ఉంచారు? కరుణార పిల్ల ఎక్కువ బిడ్డ, ఇరుగు లేదు పొరుగు లేదండి, ఈ అడవిలో పెట్టేశారు కదంటే, అడవి కాదు బంటుల్లోని పాములు మండి బాగా పక్కన చుట్టూసా పాపడాలు ఉంచుతానని చెప్పినారు దేవుడు. అలాగే మరి పాములే ఉంది పక్కన, ఎలుగు బంటులు, ఎలుగు బంటులు, జంతువులు, జనాలు వెళ్ళిపోయినా సరే ఎవరికి తెలియదు.
ఉండేవి అప్పుడు మీ దగ్గర.
అంత అరణ్యంలో ఉండేదండి పాప. అప్పుడు మనుషులు తెల్లగాని ఎలా ఉండేదండి మనిషిని. ఓ జనం చూసిన జనం దేవుడు అమ్మగారు ఉన్నారు, ఎవరు ఏడు చేస్తారో, ఎవరు చంపేస్తారో, ఎవరు ఏడు పట్టేస్తారో అని అందరూ అడిగారు. తెల్లంది ఆదిశక్తి నరమారమ్మ, అది కూడా గుడి కడతారు తల్లికి వనం ఏకం మంగం కాడ మొక్కున్నారు. అంతకుముందు అక్కడ యాత్ర అయింది తల్లి ఆదిశక్తి పూజలు. ఇదిగోటి మంగమ్మ గౌడి స్తంభం, కుర్రోడు కుర్రోడు వేసి అదిగోన్న స్తంభం ముక్కుబళ్ళు ఇవన్నీ అడవులండి. యాత్ర 21 పంతులు ఉండాడండి పాప.
21 మంది పంతులు ఉండేవారు.
21 పంతులు ఇంకా తాళే పంగసార గరికలు కొబ్బరికాయ జరిగింది.
అంటే అంత వైభవంగా స్వామి వారికి పూజలు జరిగేవి అప్పుడు.
నాకు డబ్బు అండి, బంగారం అండి, దేవుడు అమ్మకి పుత్తూరు బంగారం పడ్డది, పుత్తూరు పడు
మరి ఏవి అవన్నీ అలా కాదు, మరి మీ దగ్గర ఏమి కనీసం మట్టి గాజులు అవి తప్పితే ఏమీ లేవు.
ఉంటాయి రేటు మంతులు. ఇప్పటికైనా చీరలు జాగ్రత్త గాజులు అన్ని ఇప్పుడు ముక్కుబళ్ళు వస్తాయి. బంగారం అసలు చేసినారు ఏకంగా.
అప్పుడు దొంగలు, దోపిడీదారు.
దొంగలు కాదు, యజమానులు. మరి ఇంకెవడమ్మ
అంతేలేండి. అమ్మా, స్వామివారు మీరు రాత్రంతా ఇక్కడే ఉంటారు కదా, స్వామివారు మాట్లాడుతుంటారా మీతోటి అసలు?
మరి నా దగ్గరే ఉంటారమ్మా, ఇంకెక్కడికి నా దగ్గర ఉంటారు, ఇంకెక్కడికి వెళ్ళిపోతాను.
అంటే మీ వెనకాతలే.
కాపల తెల్లాది శక్తి ఉంది నడమరమ్మ, మహాశక్తి కొండ దేవత. ఆ తెల్ల అక్కడ కూర్చుంటారు పొద్దుగుట్లో. ఆ పక్కన దుష్టుడు, సుల్లింగుడు, చీటకుడు, దుర్మార్గుడు, దేవుడు ఎవడు చెయ్యాలి వచ్చిందా ఇద్దరు కొట్టేస్తుంది అనమాట. ఆయన బాణాలు వేసి
బాణాలతోటి.
బాణాలు. ఇప్పుడు నేను చిన్నప్పుడు కానించి నాకు దేవుడేనమ్మ, ఊళ్ళో నిన్ను కానించి భగవంతుడు.
ఎందరో ముట్టించినారు ముందు నన్ను చచ్చిపోవాలని ముట్టించినాడు, సమలేదు కొత్త తెచ్చినాడు, బల్లాలు తెచ్చినాడు చంపడానికి. అప్పుడు ఉండదు మనుషులు తెల్లగా అంత బుద్ధిగా ఉండేది మనిషి. 21 పంతులు ఇక్కడ అభిషేకాలకి అప్పుడు. ఇప్పుడు కొంచెం ఊరు ఏమిటో
అమ్మా ఇక్కడికి ఫస్ట్ వచ్చారు కదా స్వామివారు ఇక్కడ, అప్పుడు ఏం చెప్పారు? మీ చిన్నప్పుడు ఏం చెప్పారు?
అప్పుడు అన్ని అప్పుడు లేవు ఇక్కడ, ఏటి లేవు.
అప్పుడు మీరు ఎక్కడ ఉండేవారు? ఇక్కడ రాకముందు ఊర్లో ఉండేవారు.
ఊళ్ళో ఉండేదాన్ని, ఊళ్ళో ఉండేదాన్ని. అప్పుడు ఎప్పుడు మూలుగులు, ఎక్కుళ్ళు, జంకరాలు, భజనలు, సెట్టలు, సితార్లు, వీణగానాలు, సంగీతాలు, శాస్త్రాలు, తత్వాలు, మంత్రాలు తెల్లవారు లేనివాడు నాయన.
మీరు అలా గోవింద భజన చేసుకునే ఉండేవారు.
పొగలు పొగలు ఉండేదాన్ని. పొగలు రాత్రి ఇలా ఘోర అహంకారం ఎక్కువ అయిపోయింది. ఉగ్రకారుడు శ్రీనివాసుడు. ఎందరు దుష్టులు వచ్చినా, దుర్మార్గులు వచ్చినా, తెల్లంగులు వచ్చినా, చీటపోలు వచ్చినా.
ఆ తర్వాత మరి ఇక్కడికి ఎలాగొచ్చారు అంటే ఇక్కడే ఉన్నానని ఎలా చెప్పారు స్వామి గారు?
ఇక్కడ అప్పుడు ఊళ్ళో ఉండేదాన్ని బాబా. మూలుగులు ముందు, అహంకారాలు, ఎక్కుళ్ళు, సెట్టలు, గోవింద భజనలు, వీణగానాలు, సంగీతాలు నా మీదకి వచ్చిన ఆయన శాస్త్రాలు, తత్వాలు, మంత్రాలు, శాసనామాలు అన్ని కూడా నాయన పొద్దున్న నూరు ఆడి నూరు ఆడిపోయి
మూలుగులు వచ్చేవి, అని స్వామి మీకు చెప్పారా కల్లా ఇక్కడ ఉన్నానని?
నా మీద చెప్పారు వచ్చి ఇక్కడికి.
ఏమని?
నాన్న ఇదే ఇప్పుడు నేను చెప్తాను,
వచ్చి అంటే ఇక్కడ అంటే ఊరు మీరు అక్కడ ఉన్నారు కదా, ఇక్కడికి ఎలాగ వచ్చేసారు?
ఊళ్ళో చెప్పినారు, అక్కడే అతను తెచ్చినారు, అతను తీసుకొచ్చినారు, చెప్పినారు ప్రజలు.
ఇక్కడే స్వామి ఉన్నారు, తీసుకొచ్చారు స్వామివారు.
అది అంత అడిగండి అప్పుడు ఇదంతా ఇక్కడ ఏటి ఉండేది కాదు. ఎలుగు బంతులు, ఏటి బంతులు, పాములు, సర్పాలు ఉండేది ఇక్కడ కొండల్లో ఉండేది.
స్వామివారికి ఏమి ఇష్టం? మీరు ఇష్టంగా ఏం ప్రసాదాన్ని పెడతారు స్వామికి?
ప్రసాదం అంటే మాత్రం అంత కర్పూరాలు మంచి మంచి లేదా భగవంతుడు స్వీట్ అనగా ఒక భోగాలు ఉంటాయి కదా, ఆ రకంగా నైవేద్యం పెడతాను, దండం పెడతాను.
మీరే చేస్తారు పూజ?
అదంతా నేనే చేసుకుంటాను. ఇక్కడ పూజ ఉండాలి, లోపల పూజ ఉండాలి, అక్కడ ఈశ్వరుడు లింగం ఉంది, అక్కడ పూజ ఉంది, ఇవన్నీ పూజలు చేసుకుంటాను.
మీరే తిరిగి అన్ని చేస్తారు.
ఇవన్నీ ఇక్కడ చేసుకుంటాను. కిందనే తల్లి అని చెప్పి దేవుని.
మరి మొన్న హాస్పిటల్ ఒంట్లో బాగాలేదు కదా, హాస్పిటల్ కి తీసుకువెళ్ళారు కదా, మరి ఎందుకు అక్కడ ఈ మెడిసిన్ ఏమి పనిచేయట్లేదు మీకు? ఏమైంది?
చెయ్యవండి, ముందు చెయ్యవండి నాకు. ముందు మందులు నాకు పట్టవమ్మా, పట్టవు.
మందులేవి మీ ఒంటికి పట్టవు. ఎవరెవరు ఉంటారు రాత్రులు ఇక్కడ?
ఎవరైనా ఉంటారు, భక్తులు వస్తుంటారు, ఒక్కరితో ఉంటాను. ఇక్కడ ఉన్నాడు సేవలు చేసేవాడు.
ఒక్కరు మీరు రాత్రులు ఒక్కరు ఉంటారు ఇక్కడ, ఒక్కలే పడుకుంటారు.
బయ్యారు గట్ల లేదండి పాప ఇక్కడ. అలా పాము పక్కన మెండి వేసి ఉంటారు నాకు వెంకటరమణ. ఇప్పుడు మొదటి నుంచి పామే పక్కన మెండి.
మీకు తోడు.
నాగసారం పాటు ఇచ్చినంటే గోలు పెట్టేస్తుంది కొండ.
రాత్రులు ఉంటారు ఇక్కడ మీతోటి.
ఇక్కడే ఉంటాను నేను.
అప్పుడు పూల మంది అప్పుడు ఊరిపోయారు. ఇప్పుడు దేవుడే ఉంటాడు.
అమ్మ పాలు తెచ్చారు దేనికోసం ఈ పాలు?
ఉన్నాయి ఇక్కడే ఆ దేవుడి పాదాల మీద వేయాలి, కొంచెం కాపీ పుచ్చుకోండి.
ఆ పాలు ఇక్కడ ఊర్లోని చీడ పీడ ఆవులకి ఏమైనా ఉంటే పాలు మీ దగ్గరికి తీసుకొస్తే అవన్నీ పోతాయి.
ఇస్తారు. ఇస్తారమ్మ, పోతాయి. సంధి పెడిస్తాను ఇంటి కుండలు పెట్టి.
సంజీవ్ ఇస్తారు.
ఆవులకు ఎంతమందికో అనుకున్న గోవులు పాలు మృగలు ఎంతమందికో పాలు వస్తారు ఇక్కడ, 3 మంది వస్తారు పాలు.
ఆ సంజీవిని తీసుకెళ్తే
ఆ సంజీవి వాళ్ళు ఇచ్చి సంజీవి వెంట వెంట పెట్టి పెట్టిస్తానండి. అది ఇచ్చిస్తాను, కడుపులో వేసేయండి అంటాను. అవును సంజీవి ఆడిన ఉంటుంది కదా గుండా నీటి కలిపి దాని మీద పోసేయండి, కానీ ఇప్పుడు మనం దారి ఇచ్చేస్తుంది.
అంటే పశుపక్షాదులకి ఏమైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా
పక్షులేటి, మనుషులేటి, దెయ్యలేటి, బోతలేటి, తెలంగలేటి, చేటకాలేటి, జబ్బులేటి, పెద్ద పెద్ద కుష్ఠరోగాలేటి, కుష్ఠరోగాలు అన్నీ కూడా తొలగించుతున్నాయి పరమేశ్వరుడు.
ఇక్కడికి వస్తే ఏ భయం ఉండదు. స్వామి వారి శక్తి మీ
వాటి మీదకే వస్తారు, వాటి మీదకే రప్పిస్తుంది తల్లి. అది సిక్తుంది నరమరమ్మ ఇక్కడ పేరు ఊరు చెప్పారు కదా, దళ కొట్టేస్తుంది. మరి ఎటైతే ఎంత అన్ని బంధులు ఎంత 21
అమ్మ మీకు ఎప్పుడు అనిపించలేదా, ఊరు అక్కడ ఉంది కదా, నేను ఇక్కడ ఉండిపోయాను, నా కుటుంబ సభ్యులు అంతా అక్కడ ఉన్నారు,
ఏటా అది తెలియదండి. అలాంటి కూర్చోనకు లేదు.
వద్దు అక్కర్లే,
మనుషులు ఎందుకు దీక్షే ఉండదు.
మనుషులు అవసరం లేదు.
అతనిలోనే స్మరణ. ఎవరు లేకపోతే శాస్త్రాలు, తత్వాలు, మంత్రాలు, వీళ్ళ సంగీతాలు కాబట్టి నా మీదకి వచ్చి నాయన అక్కడ ఉంటాడు చదువుకొని చాలు.
స్వామివారిని ఆరాధించుకుంటే చాలు.
జనం 3 మంది తాళ్ళు, కడియాలు, బుడుపులు, ముక్కులు, నిలుదోపులు అన్నీ దొరుకుతాయి అక్కడ.
మరి అమ్మ స్వామివారే మీ భర్తగా మీరు భావిస్తున్నారు.
మరి అదే మరి చెప్పారు మీరు. అందుకొకటి కళ్యాణాలు, శతమానాలు భగవంతుడు నాకు అతను ప్రజలకు చూపెట్టారు, ప్రజలు చూస్తారు, తారాధన చూస్తారు.
శతమానాలు ఇచ్చారు అప్పుడు
పెళ్లి చేసుకున్నట్టే భగవంతుడు. ఎంత తెలుగు సంగీతాలు, వీణగానాలు, బ్యాండ్ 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 ఇక్కడే బ్యాండ్లు బ్యాణాలు అనకూడదు.
పెళ్లి చేసుకొని మిమ్మల్ని ఇక్కడ తీసుకువచ్చినట్టు ఇక్కడ తీసుకొచ్చారు.
ఇప్పుడు కొంచెం ఊరు తెలియదు నాకు పెదకాదు, పెదకాదు వెళ్ళలేదు ఇప్పటికి.
వెళ్ళాలనిపించలేదు. భోజనం వద్దు అంటే నరులు తినే భోజనం మీకు వద్దు.
అయితే ఇప్పుడే కదా, అంతకు ముందు ఊళ్ళోనే లేదు నాకు. నేను పాలు వస్తాయి పాప, పాలు తాగుద్ది ఏదండి కొన్ని పాలే పుట్టారు వెంకటరమణ కాఫీ పుచ్చుకుంటాను మళ్ళీ. దేవుడి పాదాలు ఉన్నాయి కదా అక్కడ వెంకటరమణ, ఆ పాదాల మీద ఉంటే పాలు వేస్తుంటాను అన్నమాట.
పాలేసి
కొందరు జనస్థానం పాలు తెస్తారు కదా, ఆవులు పాలు మొక్కుంటారు, మొక్కున్నట్టు పాలు ఇచ్చేస్తాయి. ఆ పాలు ఎన్ని పాలు తెచ్చినా తెచ్చేస్తుంది. మరి దాంట్లో పాలు మీరు వ్యాపారానికి వెనక్కి సగం ఇస్తాం సగం ఇస్తాం మొక్కుంటారా, అలాంటివి ఉండవు.
అన్నీ ఇచ్చేస్తారు.
మళ్ళీ మళ్ళీ ఆరబెట్టేస్తారు. మనం ముక్కున్నట్టు అనుకున్నట్టు డబ్బులు మన దగ్గర డబ్బు ముడుపుల్లాయే ఇక్కడ
రాత్రంతా స్వామివారి సేవ, పగలు రాత్రి మీకు ఇంక అన్ని ఒకటే.
తెల్లవారు కాలుతాయి దీపాలు, రాత్రి పగలు. మరి ఇప్పుడు కూడా ఊరు ఏటో, పల్లె ఏటో, ఇల్లు ఏటో, వాకలేటో, ఎక్కడేటో నాకు తెలియదు.
మరి ఇంత హారతి కర్పూరం వేడి చేసేసుకుంటున్నారు కదా, అది మీకేం అనిపించదా?
ఇంకేదైతే ఇంకా ఒక బుక్ వేసుకోను, ఇంత బుక్లు వేసుకుంటాను
ఇంకా పెద్ద ముక్కలు
ఏం చేస్తాను. అదే సృష్టి అతనికి. మంచి మంచి ఊళ్ళతో ఉండాలండి, మంచి మంచి
మంచిగా ఉండాలి, వాసన మంచిగా
వాసన ఉండాలి వెంకటరమణమూర్తికి.
ఆయనకి ఏమి ఇష్టమో మీకు అదే ఇష్టం.
అంతే.
అవునా?
అమ్మ పాలు వస్తాయండి పాప, ఇన్ని పాలు వస్తాయి, పాలు పుచ్చుకోబోద్ది ఏదైతే.
అవునవును.
ఇన్ని పాలు దండం పెట్టి నోట్లో నోట్ల కాపీ తాగుతాను.
అంటారా ఊర్లో ప్రజలు వచ్చి అమ్మ మా ఇంటికి రా ఒక రోజు అలా పైనే ఉంటున్నావు
ఎందరో అన్నారు, ఎందరో పంపించినారే మటన్ వేసిన రానాడే కొండ ఎప్పుడో ఎక్కాను, ఆనాడే నేను అది ఇదే కడవు, ఇదే నా కొండల్లో నా బావిని పెట్టించుకుంటాను, మరి పర్వతాలు దిగుతానని చెప్తున్నారు.
పంపించరా ఆయన? అందుకోసం ఆ మాట కట్టుబడి మీరు ఎప్పుడు వెళ్ళరు.
ఇప్పుడే ఉన్నారు, ఇప్పుడే భగవంతుడు నేనే.
మరి స్వామివారిని ఆయన సన్నిధి తిరుపతి వెళ్ళారా ఎప్పుడైనా?
అప్పుడు వెళ్ళాను.
ఎప్పుడు?
ఇప్పుడు అంతకుముందు వెళ్ళాను అన్నమాట.
చూసారా స్వామివారిని?
వెళ్ళాను, చూశాను, దర్శనం చేయించున్నారు.
చూసారా? దర్శించుకున్నారు?
ఆ దగ్గర ఒకడికే దగ్గర లోపుకు తీసుకెళ్ళిపోయాను నాకు భగవాన్.
లోపలికి వెళ్ళి. అయితే అక్కడ చూసిన స్వామివారు ఇక్కడ చూసిన స్వామివారు ఎలా ఉన్నారు?
మరి అతనే ఇతనే అప్పుడే చెప్పేశారు, నేను నదుల్లోకి దిగనివ్వను, నదుల్లోకి రానివ్వను, నా తిరుపతి కొండ ఎక్కుతాను, తిరుపతి కొండ ఎక్కించుకుంటాను, నా తిరుపతి కొండ బాబా బాగా చూపెడతాను, తీసుకెళ్తాను అని చెప్పాడు దేవుడు.
అమ్మ మీరు అప్పుడు మీద అంటే అప్పుడు బాగుండేవారు, ఆరోగ్యంగా ఉండేవారు.
వాళ్ళు మనుషులండి, బంగారు
ఇప్పుడు అలాగా ఆరోగ్యం క్షీణిస్తుంది కదా, ఏం స్వామివారిని ఇంకా మీకు ఓపిక ఎలా వస్తుంది స్వామివారికి?
బంగారం ఆలోచించండి, నాతో పరిగెట్టండి, నాతో రండి, ఎందుకు వద్దు నా వెనక అందరూ ఎక్కడ అడుగు వేస్తే అక్కడికి వెళ్ళిపోతుంది తెలుసా. ఇదే మన ఏమైనా నిలిపినట్టు వెళ్ళిపోతుంది మనిషిని.
మీరు
ఆరోగ్యాలు బాగు ఇప్పుడు బాగుందండి, పరమేశ్వరుడు.
బాగుంది, ఆరోగ్యం బాగుంది. ఎలా వస్తుంది మీకు ఆ శక్తి?
మరి ఆ దేవుడు ఇచ్చిన సృష్టి కర్పూరం వేసుకుంటాను, ఇంత ముక్క అరిసె పులిహోర ముక్క మింగేస్తాను.
అవునవును.
ఇన్ని భోగాలు వస్తాయండి పాప అమ్మ, ఇన్ని పళ్ళు వస్తాయి, ఇన్ని కాయలు వస్తాయి, ఇన్ని ఇది వస్తాయి.
ఇంకేమీ వద్దు, మీకు స్వామివారు ఉంటే చాలు.
అది మంచి మంచి దూపాలు ఉండండి, మంచి సాంబ్రాణులు, కర్పూరాలు, దూపాలు. ఇంత కర్పూరం సాయంత్రం వేసుకుంటాను. కర్పూరం ఇప్పుడు ముక్క అరిసె వేసుకొని వెలిగించి మింగేస్తాను. తులసి అది ఎంతో ఇష్టపడితే కొన్ని కొంచెం కొంచెం కాపి ఎంత పుచ్చుకుంటే పుచ్చుకుంటాను. పాలు సరుంటే ముట్టును.
పాలు అనేది ఇష్టం ఉండదు.
ఇప్పుడే కాదండి అది పాప మా కర్ణాలు ఇంటికాడైతే బోర్డు పాలు ఆవులు ఆనాడు ముట్టుదాన్ని కొంచెం కాపీ
వద్దు, ఏమి వద్దు, తిండి వద్దు, అంటే పాలు గాని ఏమీ వద్దు.
నాకు మరుగుతున్న భోజనం అంటే తెలియదు నాకు.
ఏమంటున్నారు?
పిల్లలండి వైకుంఠం పత్తన పత్తన పందులు, వేణుగానాలు, సంగీతాలు, సంవత్సరాలు అంతా కూడా ప్రగడ ఆరాధన.
చేసుకున్నారు అప్పుడు. వాటిలో పెళ్లి చేసుకున్నారు మిమ్మల్ని.
అది మొదలు కాదు, ఇప్పుడు కొంచెం ఊరేటో పల్లెటో ఇల్లేటో వాకటి ఎక్కడికి
అవునవునవును.
ఎస్, ఆమె చెప్తున్నారు కదా, స్వామివారు అంతంత శతమానాలతోటి నన్ను వివాహం చేసుకున్నారు. ఆ వివాహం కూడా తప్పెట్లు, తాళాలు, గోవింద నామాలు, భజనల మధ్య మా వివాహం సాగింది.
అందుకే నరతోట నరతోట మట్టి అంతా వేసినారు అందుకే
సో స్వామివారు ఎల్లవేళలా నా వెంటే ఉంటారు. రాత్రులు ఒక్కరిదాన్నే ఉన్నప్పుడు కూడా నల్లమారమ్మ తల్లి అమ్మవారు పాము రూపంలో మండి వేసుకొని నాకు రక్షణగా ఉంటారు. స్వామివారు దిశానిర్దేశం చేస్తారు.
ఎవడొచ్చినా
ఎవరైనా నాకు హాని తలపెట్టడానికి వస్తే వాళ్ళని బాణాలతో కూడా శిక్షిస్తారు.
గోళ్ళు పెట్టేస్తుంది అదే దొల్లగొట్టేస్తుంది అందరినీ, కండలు తీసేస్తుంది లేకుండా.
అసలు అంత ధైర్యంగా నేను ఉండగలుగుతున్నానంటే స్వామి దయ ఇదంతా కూడా.
అమ్మో అలాంటి వాళ్ళు లేకపోతే వీళ్ళు ఇక్కడ ఉండగానే అనుకున్నాను.
అమ్మ మాటలు విన్న తర్వాత, ఇక్కడ చూసిన తర్వాత నాకైతే ఏం మాటలు రావట్లేదు. ఆశ్చర్యం, ఏంటి ఆవిడ జీవన శైలి ఏంటి అసలు, ఏంటి ఆవిడ ఇంతలాగా ఇంత ధైర్యమా ఇక్కడ ఈ కొండ అంటే ఇప్పుడు కొంచెం డెవలప్ అయిందేమో ఈ టెంపుల్, అప్పుడైతే మాత్రం ఒక పాకలోనే ఉండేవారంట.
ఇప్పుడు కొంచెం ఊరేటో పని ఏటో అప్పుడు ఎలా ఉంటుందండి మనిషిని బంగారు బొమ్మలా ఉండేదమ్మ.
సో కొన్నాళ్ళు ఒక 10 రోజులు 20 రోజులు ఆమె ఇంటికి రా ఇంటికి రా పిలిచి నేను ఇంకా రాను ససేమిరా అని చెప్పేసరికి ఇంకా ఊరంతా వెళ్ళిపోయారు.
ముట్టించినారండి, ముట్టించినారు అన్నమాట.
బాబాయ్ నువ్వు ఇంకా నిన్ను ఇంకా మార్చే స్థితి మాకు లేదు అనేసి అని. అప్పట్లోని వచ్చిన యానిమల్స్ అవన్నీ అంటే క్రూర ముఖాలు జంతువు అడవి కాబట్టి ఆ జంతువులు ఏవి వచ్చినా రండి స్వామిని దర్శించుకోండి అని ఆమె ఇన్వైట్ చేసి పంపించేసేవారంట.
ఇప్పటికైనా అది ఎవరు పడతారు పక్కనే వెళ్ళిపోతారు కానీ జన్మ కాలాలు వెళ్ళిపోతాయి బంకులు అవి.
సో నిజంగా అమ్మవారు చెప్తుంటే ఇంకా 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 తెలుసుకోవాలని ఉంది.
లేదండి భగవంతుడు నా తండ్రి పరమేశ్వరుడు అండా
సో అమ్మవారిని దర్శించుకోవడం, అలాగే స్వామి వారిని దర్శించుకోవడం మన పూర్వజన్మ భాగ్యం అనే చెప్పుకోవాలి.
వచ్చి ధనం
ఇంకా అమ్మవారు ఏంటంటే స్వామి తప్పితే స్వామి వారు నా కోసం ఇలా చేశారు, స్వామి వారి నుండి నన్ను దూరం చేయడం కోసం చాలా మంది నాపై దాడి చేశారు, ముట్టించేశారు, అదేవిధంగా కత్తులు బల్లాలతో కూడా నా మీద దాడికి దిగారు.
మాకు ముట్టించినారు. వస్తువులు ఒకటే ఇప్పుడు మనుషులు ఇలాగైపోయినారు, అప్పుడు ఎలా ఉండేదాన్ని బంగారు పుట్టులా ఉండేదాన్ని.
అయినా స్వామి వారు నన్ను రక్షించారు. మనం ఇంతసేపు మాట్లాడాం, ఆవిడ మాటల్లోని కల్మషం లేని భక్తి, ఎంత భక్తితో తన్మయత్వంతో ఆమె నిండిపోయారు ఆమె మాటల్లో తెలుస్తుంది కదా. మీకేమనిపిస్తుందని నిజంగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అలాగే స్వామి వారిని పూజిస్తే చాలు, మన జన్మ ధన్యం అయిపోతుందని అయితే నాకైతే ఇక్కడ అనిపిస్తుంది.
ఇప్పుడు కొద్ది
సో మీ ఆలోచన కూడా అమ్మవారి మాటల మీద మీకేమనిపిస్తుందో, సో అమ్మవారి యొక్క భక్తిపై మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
ఇప్పుడు కూడా నడుస్తున్న బాగా ముట్టించి అనేసినారు.
Camera person Balakrishna, Padma, iDreams media, Vizianagaram.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.